Hi, welcome back to Purnapillaa YouTube channel అండి. ఈరోజు మేము అందరం కలిసి బిక్కవోలు గుడికి వెళ్తున్నాం. ఈరోజు మా ఆయన పుట్టినరోజు అండి. అందుకని బిక్కవోలు గుడి దర్శనానికి వెళ్తున్నాం. ఇది బిక్కవోలు గుడి ఎంట్రన్స్ అండి. ఇదంతానే బిక్కవోలు గుడి. ఏ దేవుడు అనుకుంటున్నారా? వినాయకుడు అండి. మనము చెవిలో చెప్పే వినాయకుడు, శ్రీ లక్ష్మీ గణపతి వినాయకుడు అంటారండి. శ్రీ లక్ష్మీ గణపతి వినాయకుడు గారు ఉంటారండి అక్కడ. వీళ్ళు గుడి చుట్టూరు ప్రదర్శన అండి. అదిగోండి వినాయకుడి విగ్రహం. ఆ రోజు చాలామంది చాలా క్రౌడ్ వచ్చారండి. మేము సోమవారం వెళ్ళాం కదా, సోమవారం నాడు చాలామంది వచ్చారు. ఎంత జనం ఉన్నారంటే చాలా జనం ఉన్నారు. అక్కడ మొత్తం ఇదటి హోమాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయండి. ఈ గుడి చుట్టూరు మనం ప్రదర్శన చేయడానికి ఇలా దారి ఉంటుందండి. ఆ దారిలో మనం వెళ్ళి ప్రదర్శనలు చేయొచ్చండి. అదిగో పూర్ణి అందరూ కూడా ప్రదర్శనలు చేస్తున్నాం మేమందరం కూడా గుడి చుట్టూరు. ఎప్పుడు మూడు ప్రదర్శనలు. ఈ గుడికో ప్రత్యేకత ఉందండి. మనం చెవిలో చెప్తే ఏది చెప్తే అది జరుగుతుంది అంటారు. ఈ గుడిలోని అందరూ కూడా ఎక్కడెక్కడి నుంచో దూరాల నుంచి కూడా వస్తారండి. మళ్ళీ ఈ గుడిలోని మనం చెవిలో ఏం చెప్పిన తర్వాత కూడా మళ్ళీ వచ్చి దేవుని దర్శనం చేసుకోవాలండి. జరిగిందంటే మాత్రం ఇక్కడ ఉన్న ప్రత్యేకత. అదిగోండి అందరూ కూడా జనం ఎక్కువగా ఉన్నారు, అందుకే అలాగే తీస్తూ ఉన్నాం అనమాట. తీయడానికి కూడా ఖాళీ లేదు, కొబ్బరికాయ కొట్టడానికి కూడా అక్కడ ఖాళీ లేదండి. బయట అదిగోండి కొబ్బరికాయ కొడుతున్నారు ఇద్దరుని. ఈ గుడి మేము ప్రతిసారి వెళ్ళేవాళ్ళమండి. కిందటి సంవత్సరం నుంచే వెళ్ళడానికి అవ్వలేదు ఎందుకనో. ఇంక ఈసారి ఎలాగన్నా వెళ్ళొచ్చేయాలని పట్టుబట్టి మరీ వెళ్ళొచ్చామన్నమాట. ఇక్కడ ఉన్నాయి చూడండి, భూమి లోపల నుంచి వచ్చిన విగ్రహం అండి. దాని అంతటా అదే వచ్చిందండి విగ్రహం. అదిగోండి చూడండి, అలా కొంచెం పెరుగుతూనే ఉంటుందన్నమాట విగ్రహం కూడాని. ఇదండి ఒక చేలో వెలిసిందండి. బిక్కవోలుని ఊరు చివరన ఒక చేను చేలు ఉంటాయండి పక్కన, అక్కడ వెలిసిందనమాట ఫస్ట్లోని. అందరూ కూడాని తర్వాత చెవిలో చెప్తేనే అన్నీ జరగడం మొదలవినాయండి. అందరూ కూడా వెళ్ళి ఇంకా అలా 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 ఫేమస్ అయిపోయిందండి. నిజంగా మనకు చెవిలో జరిపితే జరుగుతుందండి. అదిగోండి అందరూ కూడా చెవిలో చెప్తున్నారు చూడండి వెళ్ళి. అదిగోండి అక్కడ మనం అనమాట విగ్రహం చూసారా ఎంత పెద్దది ఉందో. నిజంగా స్వామిని అలా చూస్తుంటే ఎంత హ్యాపీనెస్ అనిపించిందో తెలుసండి. చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంతకుముందు అయితే చిన్నగా ఉండి గుడిని ఇప్పుడు చాలా డెవలప్ చేసేసండి. చాలా పెద్దగా కట్టారు. ఎంత పెద్ద గుడి కట్టారంటే చెప్పలేమన్నమాట. చాలా పెద్దది. రోజు భోజనాలు కూడా పెడుతున్నారు అక్కడ. ప ప్రసాదం కూడా పంచి పెడుతున్నారండి. ఇదంతా గుడి బయట అండి. మేము దర్శనం చేసుకుని గుడి బయటకు వచ్చి కూర్చున్నాం అనమాట. అదిగోండి శ్రీ లక్ష్మీ గణపతి వారి దేవస్థానం.
మీరు కూడా ఒకసారి బిక్కవోలు వెళ్ళి ఒకసారి వినాయకుడిని దర్శించుకొని చెవిలో చెప్పండి, జరిగిందో లేదో కూడా తెలుస్తుంది. అది కూడా ప్రసాదం పెట్టారు. పూర్ణిని ప్రసాదం తినమన్నా అనమాట. నేను ఫోటో తీస్తానని వీడియో తీస్తానని తీస్తున్నాను, ఫోటో వీడియో తీసుకున్నాను అనమాట. ఇదండి గుడి బయట అండి. మేము అక్కడి నుంచి గుడి బయటకు వచ్చేసాం. ఇదిగోండి ఇదంతా గుడి ఎంట్రన్స్ అనమాట. ఇలా ఉంటుంది ఎంట్రన్స్. ఇక్కడి నుంచి లోనకి చుట్టూ అక్కడ చేలు కూడా ఉంటాయి. ఆ విగ్రహం దగ్గర మొత్తం పక్కన అంతా చేను ఉంటాయి. ఇది బిక్కవోలు వెళ్ళి దారండి. బిక్కవోలు నుంచి మేము సామర్లకోట మా ఇంటికి వచ్చేయడానికి వస్తున్నాం అనమాట. మా సామర్లకోట రోడ్డు ప్రత్యేకత ఉందండి. అటు ఇటు చేలు, పక్కనేమోని గోదావరి కాలువ ఇవన్నీ ఉంటాయండి. మాకు నీళ్ళకి కానీ దేనికి కానీ ఒక లోటు ఉంటుందండి. అంత బాగుంటుంది. ఎక్కడి నుంచి రాజమండ్రి కాడి నుంచి స్టార్ట్ అయిన కాలువ కాకినాడ దాకా ఉంటుందండి గోదావరి కాలువ మాకు. చూడండి అదిగోండి రోడ్డు కూడానే అటు ఇటు పచ్చగా చేలు ఇవన్నీ ఉంటాయి. ఇదండి మా ఆయన పుట్టినరోజు వేడుక. మా చిన్నపిల్లల మా పండు పుట్టినరోజు కూడా ఆ రోజేనండి. అందుకని అక్కడ పుట్టినరోజు సెలబ్రేషన్ చేద్దామని వెళ్ళా. హాయ్ చెప్తుందండి మా చిన్నపిల్ల, అందరికీ హాయ్ అంటుంది. సరే చిన్నపిల్ల చిన్న బ్లాగ్ చేసుకుందాం కదా రా అని చేస్తున్నాను అనమాట మా ఆయన పుట్టినరోజు సెలబ్రేషన్. ఈ లోపల మా తోటికోడలు కేక్ కట్ చేయడానికి రెడీ చేసి కూర్చుంది. అదిగోండి కేకు. అంటే మా పండుకి పేరు రాయించాం అనమాట. మా ఆయన ఇద్దరు ఒకే రోజు పుట్టారు, అందుకని. ఇది మా అత్తయ్య గారు మా మామయ్య గారు అండి. వీళ్ళిద్దరితోని ఫస్ట్ వాళ్ళతోనే కేక్ కట్ చేస్తారు మా బావగారు. అందుకని వాళ్ళిద్దరూ కేక్ కట్ చేస్తున్నారు అనమాట. తండ్రి కొడుకులు అవుతారండి వీళ్ళిద్దరు. వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి అని మా ఆయన, బాబాయి కొడుకు ఇద్దరు. లోపల మా బావగారు వాళ్ళునండి. ఫస్ట్ బావగారు నేనా, వాళ్ళ అబ్బాయి అండి పండు. తినైతే ఇంకా మా పెద్ద తోటికోడలు. వాళ్ళ కేక్ అనమాట ఫస్ట్. ఇప్పుడు వచ్చింది మా రెండో బావగారండి. మా ఆయన వాళ్ళ రెండో అన్నయ్య, వాళ్ళిద్దరు పిల్లలు, తినండి మా రెండో తోటికోడలు. ఇప్పుడు నేను అండి మూడు. మా ఆయన మూడో పర్సన్ అండి, మూడో వాడు. మేము మా అత్తగారు ముగ్గురు పిల్లలు అనమాట. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఇది మూడు అనమాట. మేము కూడా కేక్ కట్ చేశాక అలాగా సెల్ఫీ తీసుకున్నాం అనమాట. ఈడు మా చిన్నపిల్లగాడు పుట్టాడండి. మా ఆయనకి చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే చెప్పలేమంట. మా ఆయన అస్సలు పట్టుకుని వదలడు. ఇదిగోండి ఇది మా చిన్నపిల్లల ఫ్యామిలీ. అన్నయ్య గారు ఫస్ట్ అమ్మాయి అనమాట. సెకండ్ ఏమో మా పండు. నేనైతే మా తోటికోళ్ళ వాళ్ళ తమ్ముడు వాళ్ళునండి, వాళ్ళ ఆవిడ వాళ్ళ పిల్లలు. తినైతే వాళ్ళ అగ్గారు అమ్మాయి. వీళ్ళైతే పక్కనే ఉంటారండి సుశీల గారు వాళ్ళ పిల్లలు మొత్తం అందరూ. ఇదైతే మా పూర్ణి, మా జెసి, మా తోటికోళ్ళ గారు వాళ్ళ తమ్ముడు గారు అమ్మాయి అనమాట. వాళ్ళిద్దరూ కూడా మేమిద్దరం తీర్చుకుంటామని తీర్చుకుంటున్నారు.
వీళ్ళందరూ కూడా కేక్ తినిపించారనమాట. వీళ్ళిద్దరూ అయితే మా పండు వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ అండి. వీళ్ళిద్దరితో ఎక్కువ ఉంటాడు సోమలకోటలోని. వీళ్ళిద్దరు బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళిద్దరూ కూడాని వచ్చారనమాట. వాళ్ళిద్దరితోని కేక్ తినిపించి మాకు సెల్ఫీ కావాలి సెల్ఫీ కావాలన్నారు. వీళ్ళిద్దరినీ కూడా మీరు తిరుపతి వీడియోలో కూడా చూడొచ్చు, అప్పుడు వచ్చారు కదా, అందులో ఉంటారు వీళ్ళందరూ సెల్ఫీ. తర్వాత వాళ్ళు వదినతో తీయించుకుందామని వాళ్ళిద్దరితో నేను మా తోటికోడలు తీయించుకుందనమాట. వీళ్ళందరూ మా పిల్లలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Purnapilla ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి.